దేవుడు మన దగ్గర నుంచి ప్రేమను కోరుకుంటున్నారు. ఆయన ఎదురు చూస్తున్నారు. నేను ప్రేమించాను, నా పిల్లలు కూడా నన్ను ప్రేమించాలి. నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాను, నా పిల్లలు కూడా శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. సేమ్ ప్రేమ అడుగుతున్నారు. చాలా మందికి తెలియక ఎంతో కొంత భాగం ఇస్తే చాలు దేవుడికి, ఎంతో కొంత ప్రేమించేస్తే చాలు. అస్సలు ఆయన కాంప్రమైజ్ అయ్యే దేవుడు కాదు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. నా కోసం అవసరమైతే మీరు ప్రాణం పెట్టారు. ఆయన చెప్తారు మొహం మీద, నా కోసం మీరు అవసరమైతే ప్రాణం పెట్టి, ఎందుకంటే నేను మీకు ప్రాణం పెట్టా, నాకు అలాంటి ప్రేమే కావాలి. ఆయన కాంప్రమైజ్ అవ్వట్లా, ఆయన మనకి కన్సెషన్ అవ్వట్లా, సగం ప్రేమించుకుంటారా, మీ కుటుంబస్తులతో సమానంగా నన్ను ప్రేమించి అస్సలు అంట్లా. నీ తల్లినైనా ఎక్కువ ప్రేమించావా నాకంటే నాకు ఇష్టం ఉండదు. నీ భర్తనైనా భార్యనైనా పిల్లలనైనా ఎవరినైనా సరే నాకంటే నువ్వు ఎక్కువ ప్రేమిస్తే, నాతో సమానం చేసినా, నాకంటే పైన పెట్టినా నువ్వు నాకు ఇష్టం ఉండదు, నేను నిన్ను పరలోకం తీసుకెళ్ళి చెప్పేశారు ఓపెన్ గా. జీర్ణించుకోవడం కష్టం అవ్వచ్చు, కానీ ఇప్పుడు అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తున్నారా లేదా అందరికంటే తక్కువ ప్రేమిస్తున్నారా దేవుడు మనల్ని? తల్లి కంటే, తండ్రి కంటే, బంధువుల కంటే, భార్య కంటే, భర్త కంటే, పిల్లల కంటే మనల్ని ఎక్కువగా ప్రేమ ఆయన ప్రేమిస్తున్నారా లేదా? కాబట్టి అడుగుతున్నారు తప్ప ప్రేమించకుండా అడుగుతున్నారా? ఎవరైనా ప్రాణం పెట్టారా మీకోసం? పెట్టారు కాబట్టి ఫస్ట్ ప్లేస్ నీకు ఇచ్చారు కాబట్టి ఆయన కూడా నాకు ఫస్ట్ ప్లేస్ కావాలి. ఆయన చాలా ఓపెన్ గా ఉంటారు, యథార్థంగా ఉంటారు, ముసుగులో గుద్దులాట ఉండదు ఆయనతో. డైరెక్ట్ గా చెప్పేసారు, రాయించారు, నాకంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించద్దు, నా తర్వాత ప్రేమించండి. మళ్ళీ అందరిని ప్రేమించమని ఆయనే చెప్పారు, నా తర్వాత ప్రేమించండి, నాతో సమానంగా ప్రేమించద్దు, నాకంటే ఎక్కువ ప్రేమించద్దు.